ఒక పెద్ద క్రిమినల్ చాలా హత్యలు, దోపిడీలు, దందాలు చేసేవాడు. అయితే అతన్ని పట్టుకొని కోర్టులో హాజరుపరిచారు. కోర్టు అతనికి మరణశిక్ష విధిస్తుంది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్. ఎలాంటి మరణశిక్ష వేయాలి అని జడ్జి గారు ఒక సైంటిస్ట్ని పిలిపిస్తాడు. ఆ సైంటిస్ట్ దొంగతో, నువ్వు ఎలాగైనా చనిపోతావు కాబట్టి పూర్తిగా విషం ఉన్న ఒక పాము కాటు ద్వారా నీకు మరణశిక్ష విధిస్తాము అంటాడు. అందుకు ఆ దొంగ కూడా ఓకే అంటాడు. ఇక అతనికి ఆ రాత్రి అసలు నిద్ర పట్టలేదు. అసలు ఆ పాము ఎలా ఉంటుంది, ఎన్నిసార్లు కరిపిస్తారు, విపరీతమైన బాధ ఉంటుందా, ఎట్లా చచ్చిపోతాం, ఒళ్ళంతా విషం అవుతుందా, అసలు ఏంటి అనే ఫీలింగ్స్తోనే ఉదయం అవుతుంది. ఇక ఆ దొంగ కళ్ళకి గంతలు కట్టి చేతులు కాళ్ళు అన్ని కట్టేసి చైర్లో కూర్చోబెడతారు. అప్పుడు అతని దగ్గరికి ఒక సైంటిస్ట్ వచ్చి రెండు చిన్న చిన్న పిన్నులు తెచ్చి ఒకేసారి టప్మని గుచ్చుతాడు. వితిన్ 10 మినిట్స్లోనే అతను చనిపోతాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమొస్తుందంటే, ఒకవేళ కాని పాము కరిస్తే బాడీ మొత్తం ఎంత విషంగా మారుతుందో ఈయన బాడీలో కూడా అంతే విషం ఉందట. ఇక అప్పుడు ఆ సైంటిస్ట్ ఏం ప్రూవ్ చేశాడంటే, ఇది జరుగుతుంది, ఇది అయితది అనుకుంటే మన బాడీ లోపల ఉండే కెమికల్స్ అన్ని అట్లే రియాక్ట్ అవుతాయట. సో ఈయనకు అసలు పాము కరవనే లేదు. రాత్రంతా ఇతను పాము కరవడం గురించే వింత వింత ఆలోచనలు చేశాడు. కేవలం విషం లేని రెండు పిన్నులతో అలా గుచ్చగానే ఈయన బాడీనే అతనిలో విషం జనరేట్ చేసింది. కానీ అతను విషం వల్లే చనిపోయాడు. కానీ అసలైన పాము విషం కాదు, అతని బాడీ రిలీజ్ చేసిన విషం. సో ఈ కాన్సెప్ట్ ని కానీ మీరు గమనిస్తే మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెబుతూ ఉండే మాట, చెడు మాట్లాడకు, చెడుగా అనకు, తదాస్తు దేవతలుంటారు, తదాస్తు అంటారు అని. అంటే మనం ఏదైనా ఒక చెడుని గాని తలుచుకుంటే నెగిటివ్ థాట్స్ మన బాడీలోకి వస్తే మన బాడీ నెగిటివ్ గా రియాక్ట్ అవుతుంది అని అర్థం. ఇక్కడ త్రివిక్రమ్ డైలాగ్ ఒకటి గుర్తుకు వస్తుంది. భయం అనేది అల్సర్ ఉన్నవాడిని కూడా చంపేస్తుంది, ధైర్యం క్యాన్సర్ ఉన్నవాడిని కూడా బ్రతికిస్తుంది. మనం చాలాసార్లు మన జీవితంలో గమనించే ఉంటాం, డిప్రెషన్ గా ఉన్నప్పుడు, లో ఫీలింగ్స్ ఉన్నప్పుడు తినబుద్ధి కాదు, మాట్లాడబుద్ధి కాదు, సరిగా నవ్వును కూడా నవ్వలేం, బాడీ మొత్తం వీక్ గా అనిపిస్తుంది, ఏ పని చేయలేం, శక్తి రాదు, మొత్తం బాడీ అంతా డల్ అయిపోతుంది. ఎందుకంటే నెగిటివ్ థాట్స్ మన బాడీని అలా నిర్వీర్యం చేస్తుంది. అదే మనం పాజిటివ్ థింగ్స్ చేస్తే మనం ఎంత గాయపడినా, జ్వరంతో ఉన్నా కూడా లేచి యాక్టివ్గా ఉంటాం. సో మీరు ఏ పని చేసినా కానీ అసలు భయపడకండి, కాన్ఫిడెంట్ గా ఉండాలి. డాక్టర్స్ తో పనే ఉండకూడదు. డాక్టర్స్ అప్పుడప్పుడు అంటూ ఉంటారు, ఏదో మిరాకిల్స్ జరిగితే ఏదో శక్తి మిమ్మల్ని కాపాడుతుంది అంటుంటారు. ఆ శక్తి ఏమిటో తెలుసా? మీ లోపల ఉండే శక్తినే. ఆ శక్తియే సాధించాలని తపన ఉండాలే కానీ అది ఏదైనా సాధించేలా చేస్తుంది. ఈ భయం ఎలా ఉంటుంది అంటే ఏం చెప్పాలన్నా, ఏం చేయాలన్నా, ఇంకేదో మాట్లాడాలన్నా భయం వేస్తుంది. ఒళ్ళంతా చెమటలు కమ్ముతాయి, మెదడు తిమ్మిరిగా ఉంటుంది, ఏ ఆలోచన మదిలో మెదలదు. కాస్తంత అడుగు ముందుకు వేద్దామన్నా మన శరీరమే మనకు సహకరించదు. తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంది, నేనేదో చేయకూడని తప్పు ఏదో చేస్తున్నట్లు కూడా అనిపిస్తుంది. ఏం చేస్తున్నానో ఇంకేం చేయాలో అసలే అర్థం కావట్లేదు, భయం కలుగుతుంది. అడుగు ముందుకు వేయాలన్నా ఏదో తెలియని భయం భూతంలా వెంటాడుతుంది. ఇలా భయపడుతూ భయపడుతూ భయపడుతూనే జీవితం మొత్తం గడిచిపోతుంది. కళ్ళ ముందు ఎన్నో అవకాశాలు కనిపిస్తున్నా ఏమీ చేయలేని నిస్సహాయత, వాటిని దక్కించుకోలేని తనం, ఈ భయమే నీ జీవితం మొత్తాన్ని ఆక్రమించింది. ఇలా జీవితంలో పొందాల్సిన వాటన్నింటినీ కోల్పోయేలా చేస్తుంది. ఇలాంటివి కూడా మీ జీవితంలో జరుగుతూ ఉంటే ఇకనైనా మీరు భయపడటం మానేయండి. జీవితాన్ని జీవించడంలా నేర్చుకోండి. ఏదైనా ఒక కొత్త పని చేయాలంటే దానివల్ల మీకు లాభం చేకూరుతుంది అని అనిపించినప్పుడు ఇలా భయపడుతూ ఒంటరిగా కూర్చుంటే సరిపోతుందా? భయాన్ని వదిలి ఓ అడుగు ముందుకు వేసినప్పుడే, గత కొంతకాలంగా నీలో పేరుకుపోయిన భ్రమలన్నింటినీ తొలగించుకున్నప్పుడే నువ్వు చేసే పని ఫలితాన్ని పొందగలవు. అలా కాకుండా దినదినం ఏం జరుగుతుందోనన్న భయంతో, చేయగలనో లేదో అన్న సందేహాలతో మొదలు పెడితే, ప్రతి నిమిషం భయపడితే నువ్వు ఎప్పటికీ ముందుకు పోనే పోలేవు. అందుకే ప్రతి దాన్ని చూసి భయపడటం మానేయ్. భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని ఇప్పటి నుంచే ఊహించుకోవటం మానేయ్. నీ ఆలోచన విధానం మార్చుకో. భయం అనే భూతాన్ని ధైర్యం అనే ఆయుధంతో చంపేయి. అప్పుడే నీ జీవితంలో మరలా కొత్తగా ఆలోచనలు మొదలవుతాయి. అందుకే ఈ క్షణమే భయాన్ని వదిలేసి ధైర్యాన్ని జీవితంలో నింపుకో. నీ ఆత్మవిశ్వాసాన్ని జీవన శ్వాసగా మార్చుకో. ఎవరో చెప్పిన మాటల్ని అస్సలు పట్టించుకోకు. దేన్నో చూస్తూ భయపడుతూ కాలాన్ని వృధా చేయకు. ఇప్పుడే నీ భయాన్ని వదిలిపెట్టి కొత్త లోకాన్ని చూడటం నేర్చుకో. ఒక్క అడుగు ముందుకు వేస్తే శిఖరం వైపు నీ పయనం సాగుతుంది. ఎదురయ్యే చిన్న చిన్న అడ్డంకులను అధిగమిస్తూ కలుగుతున్న కష్ట నష్టాలను దాటుకుంటూ నీ లక్ష్యం వైపు సాగిపో. నీ జీవన గమ్యం దిశ మార్చుకో. చెయ్యాలన్న దృఢ సంకల్పం నీకున్నప్పుడు చేయగలను అనే నమ్మకాన్ని నీలో పెంచుకొని ముందుకు సాగిపో. ఏం జరిగినా, ఎన్ని జరిగినా, అనుకోని ప్రమాదాలు ఎదురైనా, ఎన్ని కష్ట నష్టాలు నిన్ను చుట్టుముట్టినా, జీవితం అంధకారంలా కనిపించినా భయపడకు. ధైర్యం, ఆత్మవిశ్వాసం నీ సొంతమైనప్పుడు ఈ లోకంలో ఏ శక్తి నిన్ను ఆపలేదని గుర్తుపెట్టుకో. ఓ అడుగు ముందుకు వేసి భయాన్ని వదిలిపెట్టు. జీవితంలో నువ్వు అద్భుతాలు సాధిస్తావు. ఒక ఫ్రెంచ్ సైకాలజిస్ట్ ఏమన్నాడంటే, ఒక వ్యక్తి సైకిల్ తొక్కుతున్నాడు. కానీ ఆ రోడ్డు కూడా చాలా విశాలంగా ఉంది. అయితే ఆ రోడ్డు మీద చాలా చిన్న రాయి అతనికి కనిపించింది. అయితే ఆ వ్యక్తి ఆ చిన్న రాయి ఎక్కడ నా సైకిల్ గుద్ది నేను చనిపోతానో అనే భయం అతనికి పట్టుకుంది. కానీ అసలు విషయం ఏమిటంటే 1000కి 1% కూడా ఆ రాయిని ఆ సైకిల్ ఢీకొట్టే ఛాన్సే లేదు. నిజానికి ఒక గుడ్డి వ్యక్తి కూడా ఆ రాయిని తగిలే అవకాశమే లేదు. కానీ ఇక్కడ అతనికి కేవలం భయం వల్ల ఆ రాయి అతని కంటికి పెద్ద రాయిగాను మృత్యువుగాను కనిపించింది. ఇక అతని మనస్సు రాయిపైనే నిమగ్నం అయింది. ఇక చివరికి అతను దేని నుంచి అయితే తప్పించుకోవాలి అని అనుకుంటున్నాడో ఇక దాన్నే వెళ్లి గుద్దుకున్నాడు. స్ట్రెచ్చర్ పై అంబులెన్స్ లో తీసుకెళ్లారు. కానీ ఈ వ్యక్తికి అంత విశాలమైన రోడ్డులో అతనికి ప్రమాదం ఎలా జరిగింది, అసలు ఎలా జరిగింది అంటే అతని మనస్సు భయం అనే భ్రమంలో మునిగి ఉండటం వల్ల. సో సరిగ్గా ఈ కాన్సెప్ట్ అర్థం కావాలంటే మనం దేని నుంచి అయితే బలంగా తప్పించుకోవాలని మనం ట్రై చేస్తామో దాని గాలంలోనే పడిపోతాం చేపల్లాగా. ఎందుకంటే అలా తప్పించుకోవాలి అన్న దానిపైనే మన మనసు ఆధారపడి ఉంటుంది. ఈ తప్పించుకోవడంలోనే మనిషికి భయం ఏర్పడుతుంది. మందు తాగితే లివర్ పాడైపోతాం అని తెలుసు, కానీ అయినా తాగటం మానరు. ఎందుకంటే చస్తామనే భయాన్ని వాడు పూర్తిగా వదిలేశాడు కాబట్టి. సో నేను చెప్పేది ఏమిటంటే, ఎప్పుడైతే భయం గురించి ఆలోచిస్తామో అది ఒక ప్రాబ్లంగా తయారవుతుంది. అలా ఆలోచించకపోతే దానితో మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఈ భయాన్ని చాలా డీప్గా గాని గమనిస్తే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. భయంతో బ్రతికేవాడు ఎంతో కఠినంగా తయారవుతుంటాడు. ఎందుకంటే మనలో ఉండే భయమే మనల్ని ఆందోళనలో పడేస్తుంది. అంతేకాదు, నీలో ఉన్న అన్ని తలుపులు కిటికీలను మూసేసి అతి చిన్నదానికే విలువ ఇస్తావు. జీవితంలో జీవించడానికి రెండు మార్గాలున్నాయి. ఒకటి, ప్రతి దాన్ని ప్రేమిస్తూ బ్రతకటం. రెండు, భయపడుతూ బ్రతకడం. దాదాపుగా మనలో ప్రతి ఒక్కరూ భయపడుతూనే బ్రతుకుతారు. ఎందుకంటే వాళ్లకు ప్రతిదాన్ని ప్రేమించటం, భయపడే సమస్యలను లోతుగా అర్థం చేసుకోలేకపోవటం తెలియదు కాబట్టి. భయం అనేది ఒక రోగం కాదు. నీ మనసు ఎప్పుడైతే దాన్ని యాక్సెప్ట్ చేస్తుందో అప్పుడే అది ఒక పెద్ద జబ్బులా తయారవుతుంది. ఈ భయం అనేది అందరిలో కామన్ గా ఉండే ఒక లక్షణం మాత్రమే. అంతేకాని దానికి ఎక్కడా ట్రీట్మెంట్ దొరకదు. మనలో భయం పోవాలంటే మనం చేయాల్సింది ఒకటే, ఆ భయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. భయం అనేది ఒక చీకటి లాంటిది. అసలు చీకటి అనేది అసలు లేనే లేదు, ఉన్నదల్లా కేవలం శూన్యం మాత్రమే. కానీ మనందరం మాత్రం చీకటిని చూసి చచ్చేలా భయపడతాం. అలా లేని చీకటిని చూసి భయపడటం కేవలం ఒక్క మనిషికి మాత్రమే సాధ్యం. ఈ సృష్టిలో ఏ జీవి కూడా చీకటిని చూసి అసలు భయపడదు. సో నీ మైండ్ సెట్ ని గాని మార్చుకుంటే నీ భయాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో భయపడని వ్యక్తులే ఉండరు. కానీ ఆ భయాన్ని జయించిన చాలా మంది విజేతలు కూడా ఉన్నారు. నువ్వు భయాన్ని జయించే విజేతవు అవుతావో, భయపడుతూ మూలన కూర్చుంటావో తేల్చుకోవాల్సింది నువ్వే. ఏ రంగంలో చూసినా భయపడని వ్యక్తులే ఉండరు. కానీ ఆ సమస్యలు దాటుకునే నైపుణ్యాన్ని అలవర్చుకుంటారు. అసలు నీ భయం దేనికోసం? జరగబోయే విషయాలను ఎప్పుడూ తలుచుకోకు. ఎందుకంటే అవి జరుగుతాయో లేదో నీకు తెలియదు కాబట్టి. ఒకవేళ అవి జరిగినా ఆ సమస్యల నుండి బయటపడటం నేర్చుకో. ఎప్పుడైతే తెలివిగా ఆలోచిస్తావో అప్పుడే నువ్వు సగం విజయం సాధించినట్లు. చుట్టూ ఏమనుకుంటారో, చేయగలమా లేదా, పరువు పోతుందేమో, ఇలాంటి నెగిటివ్ థాట్స్ నుండి బయటపడు. అనుకునే వాళ్ళు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. నువ్వు తప్పు చేయనంత వరకు ఎవరికి ఏ విషయం గురించి కానీ భయపడాల్సిన అవసరమే లేదు.